వాయువు, గాలి కూడా గాలిదేవుడు అన్నాడు, సూర్యుడు అన్నాడు, యముడు అన్నాడు, అగ్ని అన్నది, అనేక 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 ఇత్యాది దేవతలంతా కూడా నేను గొప్ప, నేను గొప్ప, అందరు గొప్ప అన్నారు. అందుకు బ్రహ్మాది దేవతలంతా ఏమైనా ఆలోచించారంటే, ఇది ఎవరు గొప్ప, దీనికి ఒక మార్గం తెలుసుకుందాం. అందరూ ఏడుస్తూనే ఉంటారు. ఇటు నయ్య చూస్తావా, ఏడ్చి చూస్తావా, ఏడిస్తేనే రోగం పోతుంది. కాబట్టి దైవం యందు, అందుకే అత్తమామ యొక్క ఉంటుంది స్త్రీ అంటారు. అందుకే భర్త చేసిన పాపం భర్త నిర్వహిస్తాడు, భర్త చేసిన పుణ్యము భార్య పంచుకుంటుంది. అందుకే యజ్ఞంలో కూర్చుండేది కూడా ఎవరంటే సతీ సమేతంగా కూర్చోవాలి. వ్రతం చేసిన సతీ సమేతంగా కూర్చోవాలి. అందుకే అత్త మామ సేవ చేయండి, తల్లిదండ్రుల సేవ చేయండి. అందుకే మన ధర్మం ఏం చెప్తుంది? ఆనాడు సీతని జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రుల సేవ చేసి, అత్తమామ సేవ చేసి ఒక పరమసాత్వికగా నిలిచింది. అందుకే మన పిల్లలకు మీరు ధర్మంని బోధించండి. మనకు ఏ అలవాట్లు ఉంటాయో పిల్లలకు ఆ అలవాట్లు వస్తుంటాయి. కానీ మంచి అలవాట్లు దొరకాలి అంటే ఒక దేవాలయానికి, ఒక సత్సంగానికి, ఒక భగవద్గీతకు మీరు ఖచ్చితంగా వెళ్తూ వింటూ ఉండాలి, చదివిస్తూ ఉండాలి. ఏడుస్తాడండి, ఫోన్ ఇస్తలే ఏడుస్తున్నారు, ఫోన్ ఏడని ఒక 2 గంటలు ఏడని రోగం పోతుంది. ఏడకనే రోగాలు వస్తున్నాయి. పుట్టినోడు పుట్టినట్టు ఏడిస్తేనే అందరు నవ్వుతారట. పుట్టినోడు ఏడపోయిన వారింటికి పోయావు, కాలు మెట్టె పెట్టిన వారింటికి పోయావు, ధర్మం నీది. అందుకే కన్న తల్లిదండ్రుల యొక్క
త్వమేవ సర్వం మమ దేవ దేవ త్వమేవ సర్వం అచ్యుతం కేశవం రామనారాయణం గోపికావల్లభం కృష్ణరామ హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే రామ హరే రామ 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 హరే హరే. హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే హరే.
హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే. సర్వదా లభతే జయమంగళం. ఓం గం గణపతే నమః.